బ్రేక్ డిస్క్ బ్రేక్ లేదు
శ్రీ బొడిచెర్ల వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తిన్నే నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగవ జతగా ప్రదర్శనలో ఉన్నారు. ఆ తదుపరి ఐదో జత వారు రెడీగా ఉండాలి. అలా రైట్ సైడ్ చెట్టు దగ్గర వారు ఎన్నికెళ్ళాలి. సగం కోట్లోకి వస్తున్నారు మీరు. రామస్వామి గారు వారిని బయటికి పంపించినట్టు చిన్న చెట్టు దగ్గర, ఆ యొక్క చెట్టు దగ్గర సైడ్ పంపించాలి. ఆహా, కేవో కేక, ఆహా! బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. దూరంగా ఉండాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి.
వీడియో.
ఆహా, కేవో కేక,
సిగ్నల్.
ఆహా! మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని నిమిషం 47 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 7 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిన్నే నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండల, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేవో కేక! రన్నింగ్ లో చేత తప్పరాదు, కర్ర తప్పడరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. క్రమశిక్షణ పాటించాలి. ఆహా!
పెద్దాయనా పెద్దాయనా.
కేక! ఆహాహా! అవకాశం దూరంగా ఉండాలని.
మనిషి లోపలికి తగిలితే మళ్ళీ ఇబ్బంది.
రామస్వామి స్టేజ్ వద్దకు వచ్చా రావను.
కేవో కేక!
కానగా రామస్వామి.
శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిన్ని నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బ్యాగు రా, బ్యాగు.
కేక!
తమ్ముడు
ఆహాహా!
తమ్ముడు
కేవో కేక! ఆహాహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
తమ్ముడు
కేక! ఆహాహా! కేవో కేక! ఆహాహా! సిగ్గు సిగ్గే ఏక మొదలైంది. ఇంకా జతకు జతకు కాంపిటీషన్ అండి.
దాని గుత్తలో ఉండండి స్వామి, మీరు లైవ్ చేస్తుంటారు దాని గుత్తలో ఉండండి మీరు.
ఆహా! కేక!
బైక్ కీస్ పోగొట్టుకున్నారండి. టీవీఎస్ జూపిటర్ బండిది కీలు, టీవీఎస్ జూపిటర్ బైక్ తాళాలు పోగొట్టుకున్నారు. మా దగ్గర ఉన్న ఎవరైనా వచ్చి తీసుకెళ్ళాలి.
ఏ తమ్ముడు.
ఆహా, కేవో కేక. ఆహా! బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతో తిన్ని నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా జత నాలుగవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. కేక. లైన్ పూర్తిగా టచ్ కావాలి, చూసుకోవాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 21 సెకండ్ అడ్వాన్స్ లోనే ఉన్నాయి. బొడిచెల్ల వీరాంజనేయ జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. కేక. ఆహా, ఐలా పైలా హోరా హోరీ కురుక్షేత్ర సంగ్రామమేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. మొదటి బహుమతిగా 60,000 రూపాయలు. ఆహా, కేవో కేక. రానా ముందుకురా, రామస్వామి గారు కర్ర ముందుకు రావాలి. బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిన్ని నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయా.
కేక! ఆహా! ఆ లైన్కు దూరంగా ఉండాలి పెద్దనా. అచ్చున ఉండే వాళ్ళు దూరంగా ఉండాలి. క్రమశిక్షణ పాటించాలి. ఏమో కేక! ఆహా! పొడిచర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల గ్రామ, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. సమయం 10 నిమిషములు పూర్తయినది. 10 నిమిషములు ఉన్నది. లైన్ చూసుకోవాలి. సమయం 10 నిమిషములు ఉన్నది. దూరంగా ఉండాలి. పెద్ద మీరు ఎదుర్కొన్నారు అక్కడ. పెద్ద దూరం ఉండాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా వెనకనే కొనసాగుతున్నాయండి. ఇప్పుడు చూడాలి. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేవో కేక! ఆహా! పోరాటం చేయాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. ఆహా! కేవో కేక! ఆహా! తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
కేవో కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి వీరపతి గారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. ఆహా, దూరం ఉండాలి, అవుటర్స్ దూరం ఉండాలి. ఆహా, ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది. పోరాటం చేయాలి మరి. తిండి నక్షత్రారెడ్డి గారు, బోడుచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 3 అడుగులు లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 36 అడుగులు లాగితే రెండవ స్థానంలోను, 56 అడుగులు లాగితే అటు చివరికి వెళ్ళి తిరిగి మొదటి స్థానంలోను కొనసాగవచ్చు. పోరాటం చేయాలి. కేక కేవో కేక. అబ్బో, రైట్ సైడ్ కింద పేరు అశ్వత్థామరెడ్డి, లెఫ్ట్ సైడ్ కింద పేరు అర్జున్ రెడ్డి. పేర్లు కూడా నామకరణం చేశారండి వారు. అశ్వత్థామరెడ్డి, అర్జున్ రెడ్డి గిత్తల పేర్లు. దయచేసి కబడ్డీ వారు తెలియజేస్తున్నారండి. పోలీస్ శాఖ వారు ఇచ్చేశారు. వారి కొద్దిగా ఈ యొక్క రైతు సోదరులను కంట్రోల్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. బాబు దూరంగా ఉండాలి బాబు.
సర్దుకోండి, కొద్దిగా సర్దుకోండి అన్న.
పదే పదే చెప్తున్నామండి. బ్రహ్మాండంగా విశాలంగా ఖాళీ స్థలం ఉంది, గమనించుకోవాలి మరి. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు ఉన్నది.
అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగులు లాగితే మూడవ స్థానంలో ప్రస్తుతానికి కొనసాగవచ్చు. కానీ వెనక మహానుభావులు ఉన్నారు ఇంకా ఇద్దరు. హెవీ కాంపిటీషన్ ఉన్నాయి వెనక. జతకు జతకు రౌండ్ రౌండ్ లో రసవత్త పోరు.
హలో.
చింతపండు పులుసు ఇంకా.
హలో, అవునా?
ఆహా!
అన్నా,
ఏవో కేక! మాటలు గమనించుకోవాలి.
సిగ్నల్ లేదన్నా, వీడియోలు అప్లోడ్ చేస్తున్నా.
మీకు సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు. కర్ర పొడవుగా కసి అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక! కేవో కేక! అబ్బో! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో 3 అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానానికి 35 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 36 అడుగులు లాగితే సమయం 3 నిమిషాలు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. అనుకుంటున్న మీరు ఈశ్వరుడు కొద్దిగా మీ వెలిగాలి సౌండ్. అటు చివరికి వెళ్ళి తిరిగి 36 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి 36 అడుగులు లాగితే రెండవ స్థానం, 56 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉంది మరి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 36 అడుగులు లాగితే రెండవ స్థానం, 56 అడుగులు లాగితే మొదటి స్థానం. పోరాటం చేయాలి మరి. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. క్రమశిక్షణ.
పాటించాలి. కర్ర తప్పడం రాదు, తొక్క టచ్ రాదు, చేత తప్పరాదు. అటు చివరికి వెళ్ళి తిరిగి 36 అడుగులు లాగితే రెండవ స్థానం, 56 అడుగులు లాగితే మొదటి స్థానానికి ప్రస్తుతంలో కేక. అబ్బా, దూరంగా ఉండాలి బాబు, కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర కేక. అటు చివరికి వెళ్ళి తిరిగి 36 అడుగులు లాగితే రెండవ స్థానం, 56 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ సమయం ఒక్క నిమిషము. ఈ రౌండ్లో 36 అడుగులు లాగితే రెండవ స్థానం, 56 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 36 అడుగులు లాగితే రెండవ స్థానం, 56 అడుగులు 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఆహా, దూరంగా ఉండాలి. ఈ రౌండ్లో 36 అడుగులు 20 సెకండ్లు, 20, 36 అడుగులు లాగండి. ఏక 36 అడుగులు 10 సెకండ్లు, 10. ఈ రౌండ్లో 56 అడుగులు లాగితే మొదటి స్థానం. 5. సెకండ్కి వచ్చే అవకాశం ఉందండి, ఫస్ట్ దాకా లేదు, చూద్దాం. బొచ్చల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిన్ని నక్షత్రారెడ్డి గారు, కొడిచెల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఈ జత లాగిన దూరము 1786 అడుగుల 10 అంగుళాలు, అనగా రెండవ స్థానానికి మూడవ స్థానానికి, రెండవ స్థానంలో కొనసాగుతూ రెండవ స్థానానికి మూడవ స్థానానికి వ్యత్యాసం కేవలం ఒక్క అడుగు 9 ఇంచులు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి మూడవ స్థానానికి వ్యత్యాసం కేవలం.